మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
మొదట్నుంచి అతనిది డిఫరెంట్ మెంటాలిటీ. ఈ విషయమై ఇంట్లోనూ గొడవలు జరిగాయి. భార్యాపిల్లలు ఇతడ్ని వదిలి వెళ్లిపోయారు. ఆ తర్వాత డ్రైవర్ ఉద్యోగం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. కాస్త కుదురుకుంటున్నాడు అనుకునే లోపే ఓ ఘోరానికి పాల్పడ్డాడు. ఒంటరిగా ఉంటున్నాడని జాలి చూపించిన పాపానికి ఉసురు తీశాడు. ఇంతకీ ఎవరతను? ఎవరిని చంపాడు? ఈ కేసులో మరో ఇద్దరి పేర్లు ఎలా బయటకు వచ్చాయి?
హైదరాబాద్ మల్లాపూర్లోని బాబానగర్లో సూరెడ్డి సుజాత అనే 65 ఏళ్ల వృద్ధురాలు సొంతింట్లో నివసిస్తున్నారు. కొన్నేళ్ల క్రితం ఆమె భర్త, తర్వాత కొంతకాలానికి కుమారుడు చనిపోవడంతో ఒంటరిగా ఉంటున్నారు. G+1 భవనంలో ఉంటూ మిగతా గదులు అద్దెకిచ్చిన సుజాత వచ్చిన డబ్బులను వడ్డీలకిస్తూ జీవనం సాగిస్తున్నారు. ఏపీలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరవల్లి మండలం కొత్తపల్లికి చెందిన అంజిబాబు జీడిమెట్ల షాపూర్లో ఉంటూ బోడుప్పల్లోని శ్రీనివాస ట్రావెల్స్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అంజిబాబుకి భార్య, కుమార్తె ఉన్నప్పటికీ కుటుంబ కలహాలతో దూరంగా ఉంటున్నారు. అయితే అంజిబాబుతో పాటు శ్రీనివాస ట్రావెల్స్లోనే పనిచేసే సందీప్ అనే బ్యాచిలర్ మల్లాపూర్ బాబానగర్లోని సుజాత ఇంట్లో 2-3 నెలలుగా అద్దెకుంటున్నాడు. అంజిబాబుకు షాపూర్ నుంచి బోడుప్పల్కు దూరం ఉందని బాబానగర్లోని సందీప్ రూంలో ఇద్దరూ కలిసి ఉండమని శ్రీనివాస ట్రావెల్స్ నిర్వాహకులు సూచించారు. దాంతో 15 రోజుల క్రితం షాపూర్ నుంచి అంజిబాబు సందీప్ రూంకి వచ్చాడు. ఇంటి యజమాని సుజాత ఒంటరిగా ఉంటుండడంతో అమ్మా అని పిలుస్తుండేవాడు. ఇంట్లో ఒంటరిగా నివసిస్తున్న సుజాత దగ్గరున్న నగలపై అంజిబాబు కన్ను పడింది. ఎలాగైనా కొట్టేయాలని పథకం వేశాడు. ఇదే విషయాన్ని ఏపీలోని అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరవల్లి మండలం కందవల్లిలోని బామ్మర్ది యువరాజు, అమలాపురం మండలం ఏ వేమవరానికి చెందిన స్నేహితుడు దుర్గారావుకు చెప్పాడు. ఇద్దరూ తనకు సహాయం చేస్తే చెరో ద్విచక్ర వాహనం కొనివ్వడంతో పాటు కొంత డబ్బు కూడా ఇస్తానని ఆశ చూపాడు. అవసరం వస్తే ఫోన్ చేస్తానని చెప్పాడు. డిసెంబర్ 19న ఉదయం 11:30 సమయంలో ఇంట్లో వంటగదిలో గిన్నెలు కడుగుతున్న సుజాతపై వెనక నుంచి దుప్పటి కప్పిన అంజిబాబు ఊపిరాడకుండా చేసి చంపేశాడు. ఆమె ఒంటిపై ఉన్న 15 తులాల వరకు బంగారాన్ని తీసుకున్నాడు. మృతదేహాన్ని ఇంట్లోనే ఉంచి ఎవరికీ అనుమానం రాకుండా ఆమె చెప్పులు ఇంట్లో వేసి బయట తాళం వేశాడు. సుజాత గదికి ఆనుకుని ఉన్న పక్క గదిలోనే 20వ తారీఖు గడిపాడు. మద్యం తెచ్చుకొని తాగాడు. ఆ తర్వాత కోనసీమ జిల్లాలో ఉన్న యువరాజు, దుర్గారావులతో విషయం చెప్పాడు. మృతదేహాన్ని మాయం చేసేందుకు వారి సాయం కోరాడు.
డిసెంబర్ 21న సూరారంలో స్విఫ్ట్ కారు అద్దెకు తీసుకుని సాయంత్రం కోనసీమ జిల్లాకు అంజిబాబు బయలుదేరి వెళ్లాడు. 22న అక్కడికి చేరుకున్నాడు. అక్కడ యువరాజు, దుర్గారావులను కారులో ఎక్కించుకుని తిరిగి 22న సాయంత్రం హైదరాబాద్కు బయలుదేరారు. అక్కడే గోనె సంచులను కొనుగోలు చేశారు. 23న తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో బాబానగర్లోని ఇంటికి చేరుకున్నారు. సుజాత మృతదేహాన్ని గోనె సంచిలో కుక్కి కారులో ఎక్కించారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి దుర్గారావు సూచనలతో 23న మధ్యాహ్నం ఏపీలోని రాజోలు వద్ద గోదావరి నదిలో మృతదేహాన్ని పడేశారు. ముగ్గురు కారులో అక్కడి నుంచి రాజమండ్రి వెళ్లారు. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన కారులో తిరుగుతూ ఉంటే పోలీసులకు దొరికే అవకాశం ఉంటుందని వెళ్లి ఇంకో కారు తీసుకురమ్మని దుర్గారావు అంజిబాబుతో చెప్పాడు. డబ్బులు లేకపోవడంతో సుజాత నుంచి తీసుకున్న బంగారంలో కొన్ని గ్రాములు అక్కడే తనఖా పెట్టి వచ్చిన డబ్బుతో అంజిబాబు ఒక్కడే తిరిగి హైదరాబాద్ చేరుకున్నాడు. సూరారంలో స్విఫ్ట్ కారునిచ్చేసి బొలెరో వాహనాన్ని అద్దెకు తీసుకుని అంజిబాబు మళ్లీ రాజమండ్రి వెళ్లాడు. ఈలోపు సుజాతకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించలేదని, ఇంటికి వెళితే తాళం వేసి ఉందని హైదరాబాద్ శివార్లో ఉండే ఆమె బంధువులు నాచారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు ఇంటి తలుపు తెరిచి చూశారు. గదిలో పెనుగులాట జరిగిన ఆనవాళ్లను గుర్తించారు. సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు. స్విఫ్ట్ కారులో తెల్లవారుజామున ముగ్గురు వ్యక్తులు వచ్చి ఏదో తీసుకెళ్తున్నట్లు చూశారు. అదే ఇంట్లో అద్దెకుంటోన్న అంజిబాబు కూడా కనిపించకపోవడంతో అనుమానించారు. కారు నెంబర్ ఆధారంగా యజమానిని గుర్తించి అద్దెకు తీసుకున్న వారి వివరాలు సేకరించారు. ఇతర సాంకేతిక ఆధారాలతో అంజిబాబే సుజాతను హత్య చేసినట్లు నిర్ధారించారు. అంజిబాబు రాజమండ్రి సమీపంలో ఉన్నట్లు గుర్తించి అక్కడికి వెళ్లారు. అంజిబాబుతో పాటు యువరాజు, దుర్గారావులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే అసలు విషయం చెప్పేశారు. దుర్గారావుపై ఇప్పటికే ఏపీలోని రావులపాలెం, రాజోలు, రాజమండ్రి సహా ఇతర ప్రాంతాల్లోని పోలీస్ స్టేషన్లలో 13కి పైగా ద్విచక్ర వాహన దొంగతనాల కేసులున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితులను అదుపులోకి తీసుకుని సుజాత మృతదేహాన్ని ఎక్కడ వేశారో చెప్పాలంటూ పోలీసులు ప్రశ్నించారు. గోదావరిలో పడేశామని చెప్పగా నదిలో వెతికినా మృతదేహం దొరకలేదు. అనంతరం ముగ్గురిని హైదరాబాద్కు తీసుకొచ్చి రిమాండ్కు తరలించారు. ఆ తర్వాత మృతదేహం గాలింపు కోసం మళ్లీ ఏపీకి వెళ్లిన నాచారం పోలీసులు అక్కడి స్థానికులు, జాలర్ల సాయంతో ఎట్టకేలకు మృతదేహాన్ని వెలికి తీశారు. పోస్టుమార్టం నిర్వహించి బంధువులకు అప్పగించారు.